హాయ్ అందరికీ. నేను వచ్చేసి భద్రాచలంలో ఉన్న ఉసుక లోడింగ్కి వచ్చిన. బండ్లు మాత్రం గుదాలు ఉన్నాయి దీనిలో. ఇగోండి, నిన్న మధ్యాహ్నం వచ్చిన బండ్లు మాత్రం ఫుల్ అయినాయి. ఇగో మొత్తం బురద, బండ్లు జారుతున్నాయి దీనిలో, స్లిప్ అవుతున్నాయి. ఇవి లోపలికి వచ్చిన బండ్లే, నిన్న మధ్యాహ్నం వచ్చిన బండ్లు ఇవి అన్నీ. మళ్ళీ అవతల లైన్లు ఉన్నాయి, మళ్ళీ బయట లైన్లు. ఇవాళ అయితే లోడ్ అవుతుంది. ఒకవేళ లోడ్ కాకపోతే మాత్రం గుద్దలు కాలుతుంది. ఏం లేదు, ఈడ 2 రోజుల మటుకే తెచ్చుకుని ఉండే, నిన్న వండుకున్నాం, ఇవాళ అయిపోయాయి. టైర్లు చూడండి ఎట్లా బురద బురద ఉన్నాయి, మొత్తం మొత్తం బురదనే ఉంది ఇక్కడ. నేను ఎప్పుడు రాలేదు ఉసుకకి, ఫస్ట్ టైం. క్లీనర్ ఉన్నప్పుడు ఒకసారి వచ్చిందనేమో అంతే. ఇదే ఫస్ట్ టైము. జర కొత్తగా ఉంది కాబట్టి కొద్దిగా భయం ఉంది. భయం ఎందుకంటే మనం తెలియని కాడ ఏమైనా మిస్ అయినాం అనుకో, మళ్ళీ తర్వాత రిటర్న్ రావాలంటే కాని పని. అందుకనే ఒకటికి రెండు సార్లు డ్రైవర్లను అడుక్కోవాలి, అన్న ఏముంటుంది ఇలా ప్రాసెస్ అని.